ఖమ్మం రూరల్ మండలంలోని మల్లెమడుగు రెవెన్యూ పరిధిలో రియల్ ఎస్టేట్ భూమిని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. కొందరు కబ్జాదారులు కోట్ల భూమిని కొట్టేసేందుకు వేసిన స్కెచ్కు చెక్ పడింది. రికార్డులు తారుమారు చేసి ప్రభుత్వ భూమిని రియల్ ఎస్టేట్ భూమిగా మార్చారు అక్రమార్కులు. ఇక దీనిపై స్పందించిన అధికారులు 9 ఎకరాల 9 గుంటల భూమిని స్వాధీనం చేసుకున్నారు. మల్లెమడుగు రెవెన్యూ నుంచి ఖదర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
బలహీన వర్గాల ప్రజలు బాగుపడాలని చెప్పేసి ఆ సంకల్పంతో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది దళితులకు, గిరిజనులకు, అనేక మంది పేద మధ్యతరగతి వర్గాలకు కొంత భూమిని అసైన్ చేయడం జరిగింది. అయితే దీనిపైన వరుస కథనాలు ప్రచురించిన V6 కథనానికి అధికారుల బృందం స్పందించింది. ఇప్పుడు ఏదైతే భూమి మనం ఆ ఫీల్డ్లో ఉన్నామో ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. దీనిపైన హెచ్చరిక బోర్డును కూడా ఇక్కడ పాతడం జరిగింది. ప్రస్తుతం ఇది ప్రభుత్వ భూమిగా పరిగణిస్తున్నట్టుగా అధికారులు తెలుపుతా ఉన్నారు. అసలు ఈ భూమికి ఆక్యుపై చేసుకోవటం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, దానిపైన ఈ రియల్ ఎస్టేట్ చేసిన వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే అంశాలు మనం అక్కడ అధికారులు ఉన్నారు, వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ భూమి వరుసగా V6లో కథనాలు ప్రచురించిన తర్వాత ఈరోజు ఆక్యుపై చేసుకోవడం జరిగింది ప్రభుత్వం. అయితే అసలు దీనికి సంబంధించిన పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మనకి సర్వే నెంబర్ 196 వచ్చి గతంలో ప్రభుత్వం పేద ప్రజలకి అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. కల్టివేషన్ పర్పస్ అసైన్మెంట్ కండిషన్స్ ఏదైతే ఉంటాయో ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్, ఆ రూల్స్ ప్రకారం ఇవ్వటం జరిగింది. ఇటు భూమిపై గతంలో పిఓటి వయలేషన్ జరగటం వల్ల వేరే వాళ్ళకి అగ్రికల్చర్ చేయలేదు, వేరే వాళ్ళకి అన్యాక్రాంతం చేయడం వల్ల ఇట్టి అన్యాక్రాంతమైన భూమి మీద ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ కింద గతంలో నోటీసులు ఇచ్చి ఇది ప్రభుత్వ భూమిగా పరిగణించడం జరిగింది. దీని మీద గతంలో ఇట్టి రిట్ పిటిషన్ నెంబర్ 11356/2023 గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం తహసీల్దార్ గారు Khammam urban RC number B/2242/2021 తేదీ 2/7/2025 ప్రకారం దీన్ని ప్రభుత్వ స్వాధీనపరచుకోవడానికి డీటెయిల్గా ఒక ప్రొసీడింగ్ ఇచ్చున్నారు. ఆ ప్రొసీడింగ్ బేస్ చేసుకొని మేము మండల గిరిదవారు మరియు సర్వేయర్ గారు ఇవాళ ఫీల్డ్ మీదకి వచ్చి ఇట్టి సర్వే నెంబర్ 196/1లోని 4 ఎకరాల 63 సెంట్లు మరియు సర్వే నెంబర్ 196/sub division 2లో 4 ఎకరాల 60 సెంట్లు మొత్తం కలిపి 9 ఎకరాల 9 గుంటలు భూమిని 196 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిది. దీన్ని మేము స్వాధీనపరుచుకున్నాం, ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. ఇట్టి స్వాధీనపరుచుకున్న భూమి బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇది ఫెన్సింగ్ కూడా ప్రపోజ్ చేస్తున్నాము మున్సిపల్ కార్పొరేషన్ వారి ద్వారా పబ్లిక్ పర్పస్కి యూటిలైజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
అయితే గతంలో ఆర్డీఓ రవీంద్రనాథ్ ఉన్నప్పుడు, తహసీల్దార్ శైలజ ఉన్నప్పుడు ఈ భూమిని స్వాధీనపరచుకున్నారు. మళ్ళీ దాని తర్వాత ఆ ప్రక్రియ ఎందుకు మధ్యలో ఆగిపోయింది?
గతంలో ప్రక్రియ అంటే ఈ రిట్ పిటిషన్ ఒకటి ఫైల్ అవ్వటం వల్ల దీని మీద స్టేటస్ కో మెయింటైన్ చేయమని గతంలో ఏదో స్టే ఇచ్చారు. స్టేటస్ కో అది డిస్పోజ్ అయిపోయి పూర్తి స్థాయిలో కోర్టు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారమే తహసీల్దార్ గారు ఒక ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ బేస్ చేసుకొని మేము ఇవాళ పంచనామా రూపంలో ప్రభుత్వం సరెండర్ చేసుకుంటున్నాం.
ఓకే, అసలు కోర్టుకు వెళ్ళిన పార్టీలు ఎవరు?
కోర్టుకు వెళ్ళిన పార్టీలు డీటెయిల్గా మనకు ఆఫీస్లో ఫైల్ ఉంది, అది మీకు మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. ఎవరు వెళ్ళారో ఇప్పుడు వారు కోర్టు ఆర్డర్ ఏంటంటే due process of law follow అవ్వమని ఇచ్చారు. దాని ప్రకారమే మన తహసీల్దార్ గారు ఉత్తర్వుల ప్రకారం మేము స్వాధీనం చేసుకున్నాం.
అయితే గతంలో ఈ భూమి ఎవరికైతే కేటాయించారో, అసైన్ చేశారో ఆ భూమిని మళ్ళీ తిరిగి వాళ్లకు అసైన్ చేసే అవకాశం ఉందా? ప్రభుత్వం ఏం చేయబోతుంది?
అది యాజ్ పర్ ప్రస్తుతం డ్యూ ప్రాసెస్ ఏదైతే నామ్స్ ఉన్నాయో దాని ప్రకారం కలెక్టర్ గారు చర్య తీసుకుంటారు. దాని ప్రకారం అంటే ఇఫ్ వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి ఇస్తారు, లేదంటే పీఓటీ వయలేషన్స్ అయితే పీఓటీ యాక్ట్ ప్రకారమే దీని మీద తదుపరి చర్య ఉంటుంది. ఫస్ట్ అయితే మా గవర్నమెంట్ కస్టడీలు తీసుకొని ఎటువంటి మళ్ళీ అన్యాక్రాంతం కాకుండా, ఎటువంటి మళ్ళీ ట్రెస్ పాస్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తున్నాం.
ఇక్కడ రెండు అంశాలు, ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ జరగలేదు, ట్రెస్ పాస్ కూడా జరగలేదు. ఏదైతే గిరిజనుల భూములు ఉన్నాయో ఆ భూములు ఇక్కడ సాగు చేసే అవకాశం లేనందున వాళ్ళు విడిచి వెళ్ళారు. ఆ భూమిని కొంతమంది కబ్జా చేసి వాటిని ప్లాట్లుగా మార్చి అమ్మారు. అయితే ఇక్కడ ట్రెస్ పాస్ కానీ ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ కానీ జరగలేదు కదా, మరి వాళ్లకు మొదటి హెచ్చరికగా భూమి కేటాయించే అవకాశం లేదా?
అంటే ట్రెస్ పాస్ అవుతున్నారు. ఇక్కడ ప్లాటింగ్ స్టోన్స్ పాతున్నాయి, మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇందులో నుంచే మనకి నేషనల్ హైవే నాగ్పూర్ అమరావతి కూడా వెళ్తుంది. సో ఒక 10 డేస్లో 15 డేస్లో మళ్ళీ నేషనల్ హైవే వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇందులో ట్రెస్ పాస్ అవుతున్నారు కాబట్టి ఫస్ట్ ప్రొటెక్ట్ చేయడానికి మేము ప్రపోజ్ చేసాం. మీ రిజంప్షన్ చేసుకుందాం. We are on due ప్రాసెస్లో మేము ఫాలో అవుతాం దీంట్లో.
ఇప్పుడు ఈ భూమి ప్రభుత్వం ఆక్యుపై చేసుకుంటుంది కదా, మీరు ఏం డిమాండ్ చేస్తారు? ప్రభుత్వానికి ఎలాంటి విన్నపం మీ నుంచి ఉంటుంది?
నమస్కారం సార్, మేము గిరిజనులం సార్. 1989లో మా అమ్మగారి పేరు మీద బాణ సక్కుబాయి బాణ చుక్కమ్మ గారికి గవర్నమెంట్ ద్వారా 9 ఎకరాలు 9 గుంటలు అసైన్ ల్యాండ్ కింద అసైన్ చేశారు ల్యాండ్. తర్వాత కొన్ని రోజులు వ్యవసాయం చేసిన తర్వాత దాంట్లో వ్యవసాయ యోగ్యంగా లేదని చెప్పేసి మంచి పంటలు పండట్లేదని చెప్పి కూలినాలు చేసుకుంటున్నారు మా పేరెంట్స్. తర్వాత ఏమైందో ఏంటిదో మరి తెలియదు. తీరా చూస్తే అవన్నీ ప్లాట్లే ఉన్నాయి. తీరా మేము ఇల్లు సర్దేటప్పుడు చూస్తే మా పట్టాలు ఉన్నాయి. మాకు ఏదైతే అసైన్ చేశారో ఆ ల్యాండ్ పట్టాలు ఉన్నాయి. అవి మా అమ్మగారిని అడిగితే వాస్తవం మందేరా భూమి, పంటలు పండట్లేదని చెప్పేసి మనం వ్యవసాయం చేయట్లేదురా అని చెప్పేసి అన్నారు. తీరా మేము వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి చూసేసరికి అవన్నీ ప్లాట్లే ఉన్నాయి.
ప్రభుత్వానికి ఏం చెప్తారు తల్లి?
సార్, కొంతకాలం అప్పుడు మా మామగారు ఉన్నప్పుడు, మా ఆయన గారు ఉన్నప్పుడు మేము వ్యవసాయం చేసుకున్నాం సార్. కంది, పెసర, జొన్న అట్లా వేసుకునేటోళ్ళం సార్. ఇక మా మామగారు చనిపోయారు, మా ఆయనగారు చనిపోయారు సార్. చనిపోతే ఇప్పుడు వ్యవసాయం చేయడానికి ఏం లేదు సార్. ఎవరికైనా కౌలుకి ఇద్దామన్నా బోర్ లేదు, నీళ్ళు లేవు సార్. పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటే సార్ గవర్నమెంట్ స్కూల్లో చదివించుకున్న కూలినాలు చేసుకుంటా వాళ్ళు చనిపోయారు సార్. ఇక ఇట్నే బీడు ఆఫ్ చేసుకొని బీడు 20 ఎకరాలకి 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి అట్లా బీడు ఆఫ్ చేసుకొని అమ్ముకుంటున్నాం సార్. మాకేమో సిలింకి పట్టా ఇచ్చిండు అప్పుడు గవర్నమెంట్.
ఆ సీలింగ్ పట్టా ద్వారా మేము వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాం. ఇప్పుడు చేసేటోళ్ళు ముసలాయన లేడు, మా ఆయన గారు కూడా లేరు. 9 ఎకరాల 9 గుంటలు మా చేను మాకు రావాలి సార్. నా పిల్లలు ఉన్నారు సార్, పిల్లలకి ఏ ఆదాయం లేదు సార్, దీని తప్ప ఏం లేదు సార్.
ఆక్యుపై చేసుకొని దాంట్లో రియల్ ఎస్టేట్ చేసి కోట్ల రూపాయలు గడించారు. వాళ్ళందరిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని ఎవరైతే గతంలో ఎస్ఐనీస్ ఉన్నారో వాళ్ళకి భూమి తిరిగి కేటాయించాలని చెప్పేసి ఇక్కడ గిరిజన ఆదివాసీ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది మొత్తంగా ఇక్కడ ఉన్న అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ హర్షత్తో ఖదీర్, V6 news, Mallemadugu.